అందరికీ నమస్కారం. నేను మీ doctor Rasagna, homeopathic physician. ఇవాళ low sperm count, sperm count తక్కువగా ఉండడం, మొటిలిటీ తక్కువగా ఉండడం అంటే కదలికలు తక్కువగా ఉండడం, స్పర్మ్ హెల్దీగా లేకపోవడం, లైఫ్ స్పాన్ తక్కువగా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈ మధ్య చాలామంది మగవారు ఫేస్ చేస్తున్నారు. అయితే ఏ ఆహార పదార్థాలు తీసుకుంటే స్పర్మ్ కౌంట్ని పెంచుకోవచ్చు, మొటిలిటీని పెంచుకోవచ్చు, స్పర్మ్ లైఫ్ స్పాన్ని పెంచుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. అంతేకాకుండా చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల కూడా స్పర్మ్ కౌంట్ని మనం పెంచుకోవచ్చు. అసలు ఈ స్పర్మ్ కౌంట్ నార్మల్ రేంజ్ ఎంత అంటే వన్ మిల్లీ లీటర్ ఆఫ్ సిమెన్లో ఫిఫ్టీన్ మిలియన్స్ నుంచి టూ హండ్రెడ్ మిలియన్స్ వరకు స్పర్మ్స్ అనేవి ఉంటాయి. ఇది నార్మల్ రేంజ్. ఫిఫ్టీన్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి మనం లో స్పర్మ్ కౌంట్ అంటాం. కొంత కొంతమందికి స్పర్మ్ కౌంట్ కరెక్ట్గానే ఉన్నా మొటిలిటీ సరిగ్గా లేకపోవడం, హెల్తీగా ఉండకపోవడం, ఇవన్నీ మన ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. సో సో నేను చెప్పే ఈ ఆహార పదార్థాలు మీ డైట్ ప్లాన్లో ఇంక్లూడ్ చేసుకుంటూ మీరు కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చేసుకుంటే మీ స్పర్మ్ కౌంట్ పెంచుకోవడం కాకుండా క్వాలిటీ, మొటిలిటీని కూడా పెంచుకోవచ్చు. సో అవేంటో చూసేద్దాం. Number one, antioxidants rich food. Antioxidants ఎక్కువగా ఉండే ఫుడ్ అంటే ఫ్రూట్స్. ఫ్రూట్స్లో కూడా సిట్రస్ ఫ్రూట్స్ అంటే పుల్లగా ఉండే ఫ్రూట్స్. పుల్లగా ఉండే ఫ్రూట్స్ ఏవి తీసుకున్నా మీకు యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి అనేది అందుతుంది. దానివల్ల కూడా స్పర్మ్ హెల్దీగా ఉండి లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది. అవే ఫ్రూట్స్ అంటే ఆమ్లా, ఉసిరికాయ. ఉసిరికాయ అనేది ప్రతిరోజు ఒకటి తీసుకోవడం వల్ల చాలా మంచిది. ఎక్కువగా విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అందులో. ఇంకా సిట్రస్ ఫ్రూట్స్లో ఆరెంజెస్, తర్వాత లెమన్ జ్యూస్. లెమన్ జ్యూస్ కూడా మీరు ప్రతిరోజు తీసుకోవచ్చు. కివీ తీసుకోవచ్చు, పపయ, పొమగ్రనేట్. తర్వాత బెర్రీ ఫ్రూట్స్ కూడా చాలా మంచిది. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వెజిటబుల్స్కి వస్తే ఆల్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే పచ్చని ఆకుకూరలు అన్నీ మంచివే. ముఖ్యంగా పాలకూర చాలా మంచిది, ఎందుకంటే వీటిలో ఫోలిక్ యాసిడ్ శాతం ఎక్కువ ఉంటుంది. ఈ ఫోలిక్ యాసిడ్ స్పర్మ్ పుట్టిన దగ్గర నుంచి మెచ్యురేషన్కి, డెవలప్మెంట్కి అన్నిటికీ చాలా ఎసెన్షియల్ కాంపోనెంట్. ఫోలిక్ యాసిడ్ ఇంకా ఎక్కువ ఉండేవి ఏమేంటంటే బ్రొకోలీ, బ్రొకోలీలో చాలా ఉంటుంది. అలానే స్ప్రౌట్స్, మొలకెత్తిన విత్తనాలలో ఉంటుంది. అండ్ టొమాటోస్, టొమాటోస్ కూడా చాలా మంచిది స్పర్మ్ క్వాలిటీని, మొటిలిటీని పెంచడానికి, ఎందుకంటే అందులో లైకోపీన్ అనే ఎసెన్షియల్ ఆర్గానిక్ కాంపోనెంట్ ఉంది. సో దీనివల్ల హెల్తే కాకుండా మొటిలిటీ, క్వాలిటీ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ సీడ్స్. సీడ్స్లో సన్ఫ్లవర్ సీడ్స్ అంటే పొద్దుతిరుగుడు పువ్వు విత్తనాలు, ఇవి చాలా మంచిది, ఎందుకంటే ఇందులో విటమిన్ ఈ ఉంటుంది. విటమిన్ ఈ అనేది సెల్ మెంబ్రెయిన్కి ఎసెన్షియల్ కాంపోనెంట్. ప్రతి సెల్కి దాని చుట్టూతా ప్రొటెక్షన్ కోసం సెల్ మెంబ్రెయిన్ ఉంటుంది. అలానే స్పర్మ్ సెల్కి కూడా సెల్ మెంబ్రెయిన్ ఉంటుంది. ఆ సెల్ మెంబ్రెయిన్కి డెవలప్మెంట్కి విటమిన్ ఈ అనేది చాలా ఎసెన్షియల్. ఈ విటమిన్ ఈ సన్ఫ్లవర్ సీడ్స్లో చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది తీసుకోవడం అని కూడా చాలా మంచిది.
ప్రతిరోజు మనం సీడ్స్ని డైరెక్ట్గా తీసేసుకోవచ్చు, లేదు అంటే పౌడర్ చేసుకొని one or two tea spoons అనేది తీసుకోవడం ప్రతిరోజు చాలా మంచిది. నెక్స్ట్ నట్స్లో వాల్నట్స్, ఆల్మండ్స్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్, చాలా మంచిది స్పర్మ్ క్వాలిటీని, మోటిలిటీని పెంచుకోవడానికి. సో ఇవి overnight two to three soak చేసుకొని మార్నింగ్ తీసుకోవడం చాలా మంచిది స్పర్మ్స్కి. And next dark chocolate. Dark చాక్లెట్లో చాలా ఎసెన్షియల్ కాంపోనెంట్స్ ఉంటాయి. Iron, magnesium, potassium, phosphorus, zinc, selenium ఇలాంటి చాలా ఎసెన్షియల్ కాంపోనెంట్స్ ఉన్నాయి. వీటి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏదన్నా ఉంటే అది బ్యాలెన్స్ అవుతుంది. సో దానివల్ల sperm count కూడా పెరుగుతుంది. సో ప్రతిరోజు ఒక టూ బైట్స్ డార్క్ చాక్లెట్ తీసుకోవడం అనేది చాలా మంచిది, స్పర్మ్ కౌంట్ని పెంచుతుంది. సో చూసారు కదండి, ఏ ఆహారం తీసుకుంటే మనకి sperm count, quality, motility అన్నీ పెరుగుతున్నాయి అనేది. ఈ ఆహార పదార్థాలు ఖచ్చితంగా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. One to one and half మంత్స్లో మీరు ఖచ్చితంగా రిజల్ట్స్ చూస్తారు. వీటితో పాటు చేయాల్సింది ఏంటి అంటే ఫిజికల్ ఎక్సర్సైజ్. ఖచ్చితంగా వన్ అవర్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. అది యోగా చేసుకోవచ్చు, వాకింగ్, రన్నింగ్, జాగింగ్ ఏదైనా చేసుకోవచ్చు. మీ కంఫర్ట్ చూసుకొని దాని ప్రకారంగా చేసుకోండి. బట్ sperm count పెంచుకోవడానికి, స్పర్మ్ హెల్త్ పెంచుకోవడానికి యోగా అనేది చాలా బాగా పనిచేస్తుంది. అందులో వజ్రాసనం ఇంకా బాగా పనిచేస్తుంది. వజ్రాసనంలో ప్రతిరోజు ఫైవ్ మినిట్స్ కనుక కూర్చుంటే మన లోవర్ బాడీ పార్ట్స్కి, అంటే ముఖ్యంగా సెక్షువల్ ఆర్గాన్స్కి బాగా బ్లడ్ సప్లై అనేది జరుగుతుంది. అంటే న్యూట్రిషన్ ఎక్కువగా అందుతుంది. దీనివల్ల స్పర్మ్ హెల్త్ పెరుగుతుంది, లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ట్రెస్ మేనేజ్మెంట్. స్ట్రెస్ అనేది ఉండకూడదు. స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటే దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయ్యి మళ్ళీ స్పర్మ్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. ఇవన్నీ ఆహార పదార్థాలు తీసుకుంటూ మీరు స్ట్రెస్ని కూడా మేనేజ్ చేసుకుంటే ఇంకా మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you for watching. Do subscribe to my channel. Thank you.